బద్వేల్ పట్టణంలోని గౌరీశంకర్ నగర్లో బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి మరియు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు బీజేపీ పట్టణ అధ్యక్షుడు దర్శిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరపాలని గత 30 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు, రాస్తారోకోలు చేసి అలసిపోయిన ఎస్సీ ఉద్యమకారులకు ఒక సంతోషకరమైన వార్త. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇటీవల ఎస్సీ వర్గీకరణ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ను నియమించారు. ఈ కమిషన్ 4 నెలల తర్వాత తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. ఎస్సీ వర్గీకరణ ఆమోదం బిల్లులో భాగంగా అత్యంత వెనుకబడిన బేడబుడగ జంగాలను పరిగణలోనికి తీసుకుని ముఖ్యంగా బేడబుడగ జంగాల వారికి ఎస్సీ హోదా కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ విషయంపై బుడగ జంగాల కులస్తులు హర్షం వ్యక్తం చేశారు. మా జీవితాల గురించి ఇంతవరకు ఆలోచించిన నాయకులే లేరు. మాకు ఒక గుర్తింపును ఇస్తూ మాకు ఎస్సీ హోదా కల్పించిన ప్రధాని నరేంద్ర మోదీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలుపుతూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ సంతోషం వ్యక్తం చేశారు. అలాగే త్వరగా కూటమి ప్రభుత్వం తిరిగి పాఠశాలలు ఓపెన్ అయ్యే లోపల మా అందరికీ కూడా సర్టిఫికెట్లు అందేలా చూడాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో బద్వేల్ బేడబుడగ జంగాల అధ్యక్షులు రేవల్ల నారాయణ, ఉపాధ్యక్షుడు Vibhuti Jammaiah, B Seenu, BJP social media incharge Sanjeeva Reddy, Badvel పట్టణ బీజేపీ ఉపాధ్యక్షురాలు కటర్ కిరణ్ కుమారి, బీజేపీ సీనియర్ నాయకులు కుప్పల నర్సింహులు, రేవల్ల రాజా, పడిగ సుబ్బారాయుడు, రేవల్ల శివయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాతా కీ బోలో, భారత్ మాతా కీ బోలో, భారత్ మాతా కీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఎందుకంటున్నామంటే, ఈ ఓం నమ శివాయ పథకాన్ని ప్రతి పల్లెలో చీకట్లో 5 గంటలకే నిద్ర లేపేటువంటి కమ్యూనిటీ ఈ బుడగ జంగాలు కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీని 18 సంవత్సరాలుగా అసలు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ప్రభుత్వాలు అలక్ష్యం చేసినాయి. ఇప్పటి ప్రభుత్వంలో ఈనాడు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వీరికి ఈ ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడం, వీరందరూ మేమందరము ఈ ప్రభుత్వానికి కేంద్రం ప్రధానమంత్రి మాన్యశ్రీ మోదీ గారికి అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అలాగే ఉప ముఖ్యమంత్రి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఏ బిందె పక్కకు తీపరా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బేడ బుడగ నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. దాంట్లో వినపడాలి కొద్దిగా గట్టిగా.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై ఆయన పేరు నరేంద్ర మోదీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి.
మన భారత రాష్ట్ర ప్రధాని మనకు ఎంతో ధైర్య సాహసనీయుడు, హిందూ మతాన్ని ఇప్పుడు ఎంతో ఉన్నత స్థాయికి తీసుకుపోయినటువంటి మన భారత ప్రధాని గాని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి కూడా ఈ రోజు మనకు అందరికీ ఈ అవకాశాన్ని కల్పించి పేద బుడగ ఎస్సీలు చేర్చినందుకు ఈ పాలాభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది.
కింద తీసుకో.
నా పేరు రేవల నారాయణ, నేను బద్వేలు బుడగ జంగాల అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో మా ఈ యొక్క కూటమి ప్రభుత్వము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం ఉప ముఖ్యమంత్రి, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పాలాభిషేకం ఒక కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే గత 18 సంవత్సరాల నుంచి మాకు ఎస్సీలో ఉన్న మమ్మల్ని తొలగించి ఏ కులానికి చెందిన వాళ్ళు కాకుండా పక్కన వేయడంతో 18 సంవత్సరాలు అనేకమైన పోరాటాలు చేసి మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు యలమర్తి మధు గారి నాయకత్వంలో 18 సంవత్సరాల పోరాటంలో ఈరోజు ప్రభుత్వం ఆమోదించి మళ్ళీ తిరిగి మమ్మల్ని ఎస్సీలో చేర్చడం వలన మేము చాలా సంతోషం చేస్తూ, ఎందుకంటే మాకు ఉపాధి, సరైన ఉపాధి లేదు, ఒక చదువు లేదు, ఒక ఉద్యోగము కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అటువంటి ఉద్యోగం కానీ ఒక చదువు కానీ ఏ విధమైనటువంటి ఒక లోను కానీ ప్రభుత్వం ఇచ్చే పథకానికి కానీ నోచుకోక వెనకబడిపోయిన వర్గానికి చెందిన వాళ్ళమై ఉండి ఎంతో పోరాటం చేసి చేసి ఈరోజు ఆ పోరాట ఫలితం వలన ప్రభుత్వము, ఈ యొక్క కూటమి ప్రభుత్వం మా బుడదంగాల్ని గుర్తించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది పైన బుడగ జంగాలు ఉన్నారు. అనేకమైన వివక్షకు గురవుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళ పిల్లలకు చదువులు లేకపోవడం వల్ల వీళ్ళు అన్యాక్రాంతంగా ఈ రోడ్ల మీద కాగితాలు వేరుకుంటూ అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుర్తించి మేము చేసిన యొక్క మా యలమర్తి మధు గారి నాయకత్వ పోరాటానికి మమ్మల్ని గుర్తించి ఈరోజు మాకు ఎస్సీ సర్టిఫికెట్ మంజూరు చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ బేడ బుడగ తరపు నుంచి మీకందరికీ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నుంచి కోరేది ఒక్కటే, రేపు వచ్చే విద్యా సంవత్సరానికి మా బిడ్డలకు చదువుకునే దానికి క్యాస్ట్ సర్టిఫికెట్ తొందరగా మంజూరు చేస్తే మేము ఎంతో ఎంఆర్ఓ తరపు నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రేపు విద్యా సంవత్సరానికి ఏదైతే తల్లికి వందనం పథకం మే నెల నుంచి వదులుతామన్నారో అప్పటి నుంచే మా కులానికి కూడా ఆ క్యాస్ట్ సర్టిఫికెట్ వదిలితే మా పిల్లల్ని ఆ స్కూళ్ళలో చేర్చుకొని మేము కూడా చదివించుకొని తర్వాత ఏదైనా మాకు ఎస్సీలో కలిగినటువంటి ఏదైనా లోన్లు ఉంటే అధిక వడ్డీకి తీసుకొని బయట 4 రూపాయలు 5 రూపాయలు వడ్డీ తీసుకొని ఏదైనా వ్యాపారం చేసి ఏదైనా నష్టపోయి అదేవిధంగా అప్పుల పాలైపోవడమే తప్పక ఇప్పుడు కూడా ఇంకా కనీసం గుడిసెలోనే జీవిస్తున్నాం. 2025 సంవత్సరం జరుగుతుంది. ప్రభుత్వంలో ఎంతో మంది ముందుకు పోయినా ఎన్నో పథకాలు పెట్టినా మేము మాత్రం ఇక్కడనే ఉంటాం. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ కోరడం ఏంటంటే అతి తొందరగా రేపు విద్యా సంవత్సరానికి మాకు తొందరగా క్యాస్ట్ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వాలు బేడ బుడగ జంగాల కులస్తుల్ని ఎస్సీల్లో చేర్చడం వలన ఈ కులస్తులు అందరూ కలిసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయడం జరిగింది. అలాగే మన మాన్యశ్రీ ప్రధానమంత్రిగా మోదీ గారికి పాలాభిషేకం చేయడం, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం, మన ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే వీరు గత కొన్ని ఏండ్లుగా కుల సర్టిఫికేట్ ఇవ్వమని అడిగినా కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎన్నో అవమానాలకు గురయ్యారు. ఈనాడు ఆ అసమానతలను, అవమానాలను తొలగించే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం వీరందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఈ బేడ బుడగ జంగాల కులస్తులందరికీ రాష్ట్ర ప్రభుత్వానికి మా ఎస్సీ వర్గంలో ఏ ఏ పథకాలు లభిస్తాయో అవన్నీ వీరికి ఖచ్చితమైనటువంటి పథకాలు అందే విధంగా చూడాలని నాయకులందరినీ మేము మన బీజేపీ పార్టీ తరఫున వారికి అడగడం జరుగుతూ ఉంది. ఎన్నో ఏండ్లుగా వీరికి ఇంటి స్థలాలు అయితేనేమి, వాళ్ళ ఇళ్లను చిన్న మేము కనీసము మాకు ఈ కుల సర్టిఫికేట్ ఇమ్మన్నా కూడా ఇవ్వకుండా వాళ్ళను చాలా అసమానతకు గురి చేసి చాలా వాళ్ళని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. ఆధార్ కార్డు లేకుండా, రేషన్ కార్డు లేకుండా వీరు ఎక్కడో ఎక్కడో సంచార జాతులు అనే విధంగా ఈ గత ప్రభుత్వాలు వీరిని విమర్శించడం జరిగింది. కానీ ఈనాటికి వాళ్లకు కల సాకారమైంది. 18 ఏళ్ల పోరాటం తర్వాత దీనికి అధ్యక్షుడు యలమర్తి మధు గారు కూడా ఎంతో సహకారం చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని వీరందరూ కలిసి ఒక కూటమిగా తెచ్చి ఈ ఎస్సీ రిజర్వేషన్ సాధించడం జరిగింది. వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బద్వేలు.